ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరేస్తే బాగుంటుందండి?
చంద్రబాబు నాయుడు అండి.
వై చంద్రబాబు నాయుడు ఎందుకు?
అతని అనుభవం ఉంది,
ఇంకా
అనుభవంతో వస్తాడు, బాగుంటుంది.
ఓకే, నారా లోకేష్ గారి పొలిటికల్ జీవితం ఎలా ఉంది?
వాళ్ళ నాన్నగారు కొంచెం డల్లే, కానీ వస్తే బాగుంటుంది.
ఓకే, అండ్ జగన్ పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
మాకేం పనికి రాలేదు కదండి, బాగలేదు.
ఏం నచ్చలేదు మీకు?
ఏ ఒక రోడ్ వేయలేదు, ఒక ఇల్లు కట్టించలేదు, ఏమీ చేయలేదు, ఏమి డెవలప్మెంటే లేదు.
IT minister Gudivada Amarnath ఎలా అనిపిస్తున్నాడు?
ఆయన గురించి మాకు తెలియదు.
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఎవరితో మా వేరే కమిట్మెంట్ లేదు, ఓన్లీ చంద్రబాబు నాయుడు.
అండ్ ఇంకొక విషయానికి వస్తే హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది ఆయనకు?
బాలయ్య వస్తాడు, రావచ్చు,
సార్, హిందూ టీడీపీలోకి ఎన్టీఆర్ ప్రచారానికి వస్తే ఎలా ఉంటుంది?
సూపర్గా ఉంటుంది.
వారు వన్స్ అయిపోతుంది అంటారా?
అవును, అవుతుంది.
ఓకే, అండ్ చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు.
మీ ఓటు ఎవరికి?
చంద్రబాబు.
బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
ఇంకో ఇంతకు ముందు చేసిన తప్పని వదిలేసి మంచిగా రాని.
సార్, ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుందండి?
నారా చంద్రబాబు నాయుడు గారు.
వై ఎందుకు?
ఎందుకంటే ప్రజల మనిషి, విజన్ ఉన్న మనిషి, ఏపీని ఆయనే కాపాడగలడు.
అంటే ఎలా అనిపిస్తుంది ఇప్పుడున్న ఏపీ ప్రభుత్వం?
ఇప్పుడు జగన్ అంత మోసపూరితం, అందరినీ ఉద్యోగస్తులందరినీ చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఎవరికి అన్ని వర్గాల వాళ్ళు సంతృప్తికరంగా లేరు ఎవరు.
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళిద్దరి గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం. అంటే విషయం తెలియదు, ఏదేదో మాట్లాడుతూ ఉంటారు.
IT minister Gudivada Amarnath గారు.
ఆయనకి పరిశ్రమలు తీసుకురావడం రాదు కానీ వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటాడు.
ఓకే, అండ్ జగనే మళ్ళీ చంద్రబాబు సీఎం అయితే ఎలా ఉంటుంది ఏపీ?
ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలా అభివృద్ధి చెందుతుంది.
మళ్ళీ జగనే సీఎం అవుతే?
ఇంక 10 సంవత్సరాలు వెనక్కి పోయి అందరూ వెళ్ళిపోతారు అంటున్నారు. ఏమి వదిలేసి ఎక్కడో వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవాలని ఆలోచనతో ఉన్నారు.
బాలయ్య బాబు గారి పైన మీ ఒపీనియన్ ఏంటి? ఈసారి ఎలాంటి మెజారిటీ వస్తుంది?
బాలయ్య బాబు గారికి ఎక్కువ మెజార్టీ రావాలని కోరుకుంటున్నాం.
ఓకే, అండ్ చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు నాయుడు.
మీ ఓటు ఎవరికి?
చంద్రబాబు నాయుడు.
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
విజన్ ఉన్న వ్యక్తి.
ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరేస్తే బాగుంటుంది బ్రో?
ఎవరంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వచ్చాక డెవలప్మెంట్ అనేది తక్కువైంది. మేబీ జాబ్స్ ఇలా కూడా తక్కువ వచ్చాయి. ఈ జనసేన టీడీపీ కలిసారు కాబట్టి మేబీ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళిద్దరు ఎవరు వచ్చినా డెవలప్మెంట్ జరుగుద్దని ఆలోచిస్తున్నారు ప్రజలు కూడా.
ఓకే, అంటే చంద్రబాబు గారి పైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
అంటే ఆయన ఉన్నప్పుడు మేబీ కొన్ని IT industries తీసుకొచ్చారు, ఇట్లా కొంచెం డెవలప్మెంట్ అనేది జరిగింది. స్టూడెంట్స్ కూడా కొంచెం డైరెక్ట్ అకౌంట్లోకి మనీ వస్తుంటే కాలేజ్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఏంటంటే మదర్ అకౌంట్స్లోకి మనీ అంటున్నారు, ఈ ఫీజు రియంబర్స్మెంట్ అట్లా అవి పడట్లేదు అనమాట.
సో అట్లా.
అంటే అన్న, ఇంకొక విషయానికి వస్తే మనము చంద్రబాబు గారు పేరు ఎవరు చెప్పినా డెవలప్మెంట్ మారు పేరు చంద్రబాబు అంటారు. మళ్ళీ సీఎం సీట్లో బాబు కూర్చుంటే ఎలా ఉంటుంది?
మళ్ళీ కూర్చుంటే ఇంకా జాబ్ క్యాలెండర్ అన్నారు, అది రిలీజ్ చేయలేదు. మేబీ రిలీజ్ అవ్వచ్చు, యూత్కి కొంచెం యూజ్ అవ్వచ్చు.
ఓకే, అంటే జగన్ పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
అంటే ప్యాసివ్, జస్ట్ నార్మల్ అనమాట. ఈ జాబ్ క్యాలెండర్ అన్నారు, అదేం లేదు. డెవలప్మెంట్ అన్నారు, రోడ్స్ చూసుకుంటే ఏపీలో మరీ దారుణం, మీకు తెలుసు అది. సో అట్లా
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళు అసలు మైండ్ లేకుండా మాట్లాడతారు అంతే అనమాట.
IT minister
IT మినిస్టర్కి అసలు ఏం తెలియదు, IT అంటే ఏందో తెలియదు.
అన్న, ఇది
కోడి అంటాడు, గుడ్ అంటాడు.
ఓకే. ఒకవేళ టీడీపీలోకి ఎన్టీఆర్ ప్రచారానికి వస్తే ఎలా ఉంటుంది?
ఏంటి
టీడీపీలోకి ఎన్టీఆర్ ప్రచారానికి వస్తే ఎలా ఉంటుంది?
ఎన్టీఆర్ వస్తే ఇంకా తిరుగు ఉండదు టీడీపీ. ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ కాబట్టి కళ్ళు మూసుకొని వేసేస్తారు.
జగన్ చంద్రబాబు ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు.
బాలయ్యకు ఎలాంటి మెజారిటీ వస్తుంది?
బాలయ్య మేబీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా విన్ అవ్వచ్చు.
మీ ఓటు ఎవరికి?
జనసేన టీడీపీ కలిశారు కాబట్టి ఆ రెండిట్లో.
చంద్రబాబు గారు సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి, ప్రతి ఒక్కరు అదే అంటున్నారు.
ఉన్నారు కానీ చంద్రబాబు గారు ఉన్నారు కానీ ఆ టైంకి మళ్ళీ ఏవో యాలిగేషన్ వచ్చి తనకి ఇబ్బంది కలుగుతుంది. అలాగే ఇబ్బంది కలుగుతుంది. పవన్ కళ్యాణ్ వల్ల మైనస్ అయ్యింది. పవన్ కళ్యాణ్ సపరేట్ చేసుకొని టైఅప్ అవ్వకపోతే బాగుండు. టైఅప్ అవ్వడం కొంచెం ప్రాబ్లం వచ్చిన చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీ అయ్యింది. అది
పవన్ కళ్యాణ్ కలిస్తే బలమవుతుంది కానీ బలహీనత ఏ విధంగా అవుతుంది?
బలహీనత అంటే తనకి ఇంతవరకు ఒక్క దాంట్లో కూడా గెలలేదు ఆయన. పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ కూడా గెల్లలేని అవకాశం వచ్చింది. కాబట్టి ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఈ సీట్ రావడం కష్టము. తర్వాత ఆయన మెంటాలిటీ కూడా కరెక్ట్ వేలే కాదు. అందుకనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. ఈ పథకాలన్నీ మళ్ళీ కంటిన్యూ అవుతాయి. పథకాల్లో ఏ మార్పు ఆపట్లేదు, పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి. కానీ మళ్ళీ జనవరి వస్తే ఆ పథకాలు ఆగిపోయే అవకాశం ఉంది. కాబట్టి అది కూడా మైనస్ పాయింట్ అవుతుంది. కాబట్టి మళ్ళీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు.
అండ్ పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశాలు ఏమంటారా?
అస్సలు లేవండి. పవన్ కళ్యాణ్ గెలిస్తే అస్సలు లేవు. వస్తే ఒక 10 5 వస్తాయి తప్ప ఎక్కువ ఒక 25-30 రావడం అసలు ఛాన్సే లేదు.
Why Chandrababu Naidu?
IT కంపెనీలు చాలా తీసుకొచ్చింది, హైదరాబాద్ డెవలప్ చేసిండు కాబట్టి.
Okay, and Chandrababu Naidu గారు సీఎం కావాలని ఎందుకు కోరుకుంటారు మీరు?
అంటే సాఫ్ట్వేర్ డెవలప్ చేసింది ఆయననే కదా మొట్టమొదటి సార్, అందుకోసం.
ఓకే, నారా లోకేష్ పొలిటికల్ జీవితం ఎలా అనిపిస్తుంది మీకు?
ఫ్యూచర్ ఉంది అనిపిస్తుంది,
ఓకే, నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉంది?
బాగానే ఉంటుంది,
ఓకే, హిందూపూర్ కింగ్ బాలయ్య బాబు గారు అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది ఆయనకు?
రావచ్చు.
అండ్ ఇంకొక విషయానికి వస్తే జగన్ పాలన నచ్చిందా నచ్చలేదా?
నచ్చింది బెటరే, కానీ దానికంటే బెటర్ చంద్రబాబు నాయుడు చేస్తారని.
ఓకే అన్న, కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
చాలా పొలిటికల్ మ్యాన్ లీక్ కావాలని మాట్లాడుతూ ఉంటాడు. కొంచెం మంచి మాటలతోటి ముందుకెళ్తే బాగుంటుందని కోరుకు.
IT minister work ఎలా అనిపిస్తుంది మీకు? గుడివాడ అమర్నాథ్.
బాగానే ఉంది.
ఓకే. అంటే జగన్, చంద్రబాబు ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
ఇద్దరు బెటరే.
ఒకరి గురించి చెప్పండి.
చంద్రబాబు నాయుడు.
ఓకే, మళ్ళీ టీడీపీలోకి ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటుందన్న?
బాగానే ఉంటుంది.
ఓకే, మీకు ఓటేసే అవకాశం వస్తే మీ ఓటు ఎవరు?
అది ఆల్రెడీ తెలంగాణ కదా, చంద్రబాబు నాయుడుకి ఇస్తాం.